అరే, పైకి లేవండి నాన్న. చిక్కి, పైకి లేవండి, పైకి.
సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో, రామ భక్తితో నదిగా మారిన శబరిదేనయ్యా. రామ భక్తితో నదిగా మారిన శబరిదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యము కడిగే గోదావరి అయ్యా. ఈ తీర్థము దర్శించిన జన్మ ధన్యమయ్యా. అందరి లోకాల నేలే ఓంకార రూపమమ్మా. తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మమ్మ ముదిమమ్మల మూల పుట్టమ్మ, నీ ఊరిలై వెలిసిన శక్తి. మంత్రులతోని ప్రారంభం చేస్తాము. మరి ఈ సందర్భంగా సుంకర రంగన్న గారు ఇక్కడనే ఉన్నారు. వారి ఆధ్వర్యంలోనే ఆ చందాలు చేయడం జరిగింది. అట్లాగే మొన్న ప్రభుత్వం ద్వారా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఒక 15 లక్షల రూపాయలు మందిరం మండపం కొరకు ఇచ్చారు. ఆ పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. మరి మాకు ఒక 5 రోజుల కిందనే గవర్నమెంట్ పర్మనెంట్ కమిటీ వచ్చింది కాబట్టి మేము ఇంకా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు చేద్దామని అనుకున్నాము. కానీ సమయాభావం వల్ల చేయలేకపోయినాము. అయినా కూడా ఆర్మూర్ అంటేనే అన్ని రంగాల్లో అద్భుతంగా ఉంటుంది. మరి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకా అద్భుతంగా మన ఆర్మూరు అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఈ సందర్భంగా జమ్మి హనుమాన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అమ్మ కూడా ఏం పెట్టదు కాబట్టి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారిని కొంచెం మా మందిరానికి ఏమైనా అభివృద్ధి కొరకు కొంత సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఇక్కడ మన రథోత్సవమే మనకి ఇక్కడ ఇంపార్టెంట్. రథం వచ్చిందంటే మన కార్యక్రమం ఆగిపోతుంది కాబట్టి దయచేసి మేము పిలిచిన వాళ్ళు ఒక 2 నిమిషాలే మాట్లాడి
9 రోజులు మనం అందరం దుర్గామాతని ప్రతిష్ఠించి గ్రామ గ్రామాన మనమందరం చాలా బ్రహ్మాండంగా పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా కుంకుమార్చనలు, వివిధ రకాలుగా అమ్మవారిని పూజించి ఈరోజు రావణ సంహార కార్యక్రమానికి ఆర్మూర్ పట్టణంలో జంబి హనుమాన్కు విచ్చేసిన పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. సంవత్సరం, అంతకు ముందు సంవత్సరం ఏదైతే మనం బ్రహ్మాండంగా నిర్వహించుకున్నామో జంబి హనుమాన్ల ఉత్సవాలు, ఈ సంవత్సరం కూడా రేగుళ్ళ సత్యనారాయణ చైర్మన్, కమిటీ మెంబర్ల ద్వారా కూడా సేమ్ అదే విధంగా నిర్వహించుకున్నాం. మా నియోజకవర్గ ఇన్ఛార్జ్, అదేవిధంగా ఆర్మూర్ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం. నేను, రాకేష్ అన్న స్టేజ్ మీదనే ఉన్నాడు, ఓ కోరిక. ఈ గత సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకుంటలేదు మందిరం. ఇదే వెనుక భాగం సిద్ధులగుట్ట కూడా చాలా బ్రహ్మాండంగా శివాలయం అయితేంది, రామాలయం అయితేంది, అయ్యప్ప టెంపుల్ అయితేంది, బ్రహ్మాండంగా జరుగుతుంది. రాకేష్ అన్న దృష్టిలో పెట్టడానికి కూడా కారణం ఏంటంటే, ఆయన ఈ మధ్య మంత్రుల దగ్గరికి రెగ్యులర్గా వెళ్తూ ఆర్మూర్ నియోజకవర్గ సమస్యల్ని వివరిస్తున్నాడు కాబట్టి దీనికి కూడా కొంత ఫండ్ కేటాయించి రాబోయే దసరాకు బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేసి మీరు అందరి మన్ననలు పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి దుర్గా భవానీకి స్వామి.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆర్మూర్ MLA, dynamic leader Rakesh Reddy అన్న గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జంబి హనుమాన్ ఆలయ కమిటీ చైర్మన్ సత్యనారాయణ గారు, దోండి రమణ గారు, మోతుల నారాయణ రెడ్డి గారు, నవీన్ గారు, భోజన్న గారు, అలాగే ఈ కార్యక్రమానికి తెలంగాణలోనే అతిపెద్ద పండుగ అయినటువంటి దసరా పండుగ గత 9 రోజులుగా మా అక్కలు, ఆడపడుచులు, చెల్లెళ్ళు అందరూ బతుకమ్మ ఆడుతూ, అలాగే యువకులు దుర్గామాతను ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో ఇన్ని రోజులు మంచి ఉత్సవాలు జరుపుకున్నాం. ఈరోజు దసరా సందర్భంగా ప్రజలందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఈ పండగ విజయానికి సూచికగా మనం చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఏదైతే పనిని మనం ప్రారంభిస్తామో విజయం సాధిస్తామనే ఒక ప్రతీక. కాబట్టి అందరూ ఈరోజు మంచి పనులను ప్రారంభించి మంచి అడుగులు ముందుకు వేస్తూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ పండుగ పర్వదినాన రాబోయేలో సౌభ్రాతృత్వం, సామరస్యం మరింత బలపడాలని, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా నడిపించినందుకు ఆలయ కమిటీ.
నేను మీ బిడ్డగా చెప్తున్నాను, మీ అన్నదమ్ముడుగా మీకు చెప్తున్నాను, ఆడవాళ్ళకు మరీ ప్రత్యేకంగా చెప్తున్నాను, ధర్మాన్ని మాత్రం కాపాడుకోకపోతే ఆర్మూర్ మిగలదు. ధర్మం ఎట్లుండాలో, ఎక్కడ ఉండాలా, ఎలా ఉండాలి. ఒకడేమో ఇంత పెద్ద వినాయకులను పెట్టిన అంటాడు, ఒకడేమో దుర్గామాతను పెట్టిన అంటాడు, ఒకడేమో నేను అన్నదానం చేసిన అంటాడు. కానీ ధర్మాన్ని మాత్రం పట్టించుకోరు. ధర్మాన్ని పట్టించుకోకపోతే వినాయకుడు అంటే ఉండదు. పాకిస్తాన్ అది అనుకున్నారు దుర్గామాత పెడితే. సమానంగా ఉంటేనే హిందువులు బతుకుతారు. ఎదుటి మీద ఎందుకు ఏడుస్తారు? మిమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెడుతున్నారా? తన్నుకోగద్దంటారా? పెంచుకోగద్దంటారా? ఎదుటి మతస్థుల మీద ఏడవకండి. ముస్లిమ్స్ మనకన్నా 100 రెట్లు మంచిది. ఆడు బరాబరు ఉన్నాడు, 5 సార్లు నమాజ్ చేస్తాడు, శుక్రవారం గుడికి పోతాడు, కడుపు నిండా పిల్లల్ని కనుకుంటాడు. నిన్ను గనంగా అద్దన్నాడా? నిన్ను గుడి గోంగద్దన్నాడా? నువ్వు ధర్మాన్ని మర్చినావు, వాళ్ళు ధర్మాన్ని మరలేదు, దైవాన్ని మరలేదు. వాళ్ళని చూసి నేర్చుకుందాం, ముస్లిం సోదరులను చూసి, క్రైస్తవ సోదరులను చూసి నేర్చుకుందాం. వాళ్ళు ఎట్లా వాళ్ళ ధర్మాన్ని ప్రేమిస్తారు, ఎట్లా వాళ్ళ ధర్మాన్ని ఆదరిస్తారు. హాయిగా సంవత్సరానికి ఒకరోజు వచ్చి కొబ్బరికాయ కొట్టుర్రి, ఇక 100 కోరికలు కోరుకొని పోర్రి, ఇక మళ్ళీ ఆడ దగ్గర రాకండి. ఇక ఆ గుడికి పోకండి, బయటకు పోకండి. వాడు మతరాస పోతున్నాడు. కాబట్టి దయచేసి హిందూ సోదరులకు చెప్తున్నా, ఇతర మతస్థుల మీద ఏడకండి. వాళ్ళని చూసి మనం కొద్దిగా మేల్కొని చైతన్యవంతమై ఒకరికొకరు తోడై కష్టాలలో పంచుకుందాం. ఇక మిగతా రాజకీయాల వేదికలు వేరే ఉన్నాయి, ఆ సభలు వేరే ఉన్నాయి, ఆ సమావేశాలు వేరే ఉన్నాయి, ఆ తిట్లు వేరే ఉన్నాయి, ఆ పొగుడుతూ వేరే ఉన్నాయి. అవి మీకు సంబంధం లేదు. నేను చెప్పేది ఒకటే ఒకటి, ధర్మం. ఈ ధర్మం ఉన్న నొద్దులే మీరు ఉంటారు, ఈ ధర్మం ఉన్న నొద్దులే దేశం ఉంటుంది.
నేను అనేది ఇది. భారత పార్లమెంట్ అన్నారు, హిందువులు మెజార్టీ ఉన్నంత కాలమే సెక్యులర్ ఉంటుంది దేశం. కాబట్టి హిందువులు ఉండాలంటే ప్రపంచ శాంతి కూడా ఉంటుంది. భారతదేశం కలగడానికి ప్రపంచ శాంతి ఉన్నది, మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది. కాబట్టి హిందువులు తమ పిల్లలకు ఈ దేశ సంస్కృతి, సాంప్రదాయం, భవిష్యత్తులో బతకాలా, బతుకమ్మలు ఆడాలా, బట్టలతోని బతుకమ్మలు ఆడాలా. ఇప్పుడు ఎట్లా ఆడుతున్నాము, గతంలో ఎట్లా ఆడినో భవిష్యత్తులో మన బిడ్డలకు ఆడుతున్నాం. దయచేసి తల్లిదండ్రులను కూడా గౌరవించండి. 80 ఏళ్ళ వృద్ధుల్ని ఇంటికాడ అన్నం పెడతలేదు. ఏం ధర్మం చెప్పింది మీకు? హిందువులన్నీ ఎక్కుంది, తల్లిదండ్రుల నిరాసక్తి, ఇంట్లో అన్నం పెట్టరు. 80 ఏళ్ళ అత్తని కోడలు తండుతున్నది. ఎక్కడ నేర్పిర్రా మీ జ్ఞానం? ఎన్ని దేవుళ్ళ దగ్గరకు వస్తుందిరా మీకు పుణ్యం? ఏ జాతి వీళ్ళది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులను గౌరవించండి, బిడ్డలకు సంస్కృతి సంప్రదాయం నేర్పండి. హిందువులందరూ కలిసి ఉండండి, మనం అందరం కలిసి ఉండి మన దేశాన్ని కాపాడుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం, ఈ ఆర్మూర్ని శాంతిగా ఉంచుకుందాం. ఎట్లయితే 2 సంవత్సరాల ముందు మళ్ళీ వెళ్ళకుండా ఈ ప్రశాంతంగా అన్ని పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాలు అన్నదమ్ముల బతాం. అదే నేను ఒక శాసనసభ్యుడిగా, మీ బిడ్డగా, మీ అన్నదమ్ముడుగా ఆర్మూర్ ప్రజలకు కోరుకుంటున్నాను. మళ్ళొకసారి మీ పాదాభివందనం చేస్తూ మీ కుటుంబాలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో, కుల వృత్తులు, చేతి వృత్తులు అన్ని సంతోషంగా తీసుకుంటూ ఎవ్వరికి భయపడకుండా మీ రాకేష్ అన్న మీరు ప్రశాంతంగా బతకండి ఆర్మూర్లో. ఎవ్వరికి భయపడే అవసరం లేదు. బోలో భారత్ మాతా కీ.